హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా మన గార్డెన్కి అయితే విజిట్కి వచ్చారు. అంటే వీళ్ళు మన హరిత విజయనగరం గార్డెనింగ్ మెంబర్స్. వాళ్ళు మంచిగా గార్డెనింగ్ చేస్తున్నారు. కాకపోతే ఇంకా మంచిగా సిమెంట్ మళ్ళు కట్టించి బాగా చేయాలనే కోరికతో ఇక్కడ మీరు ఎలా కట్టించుకున్నారు ఏంటి మేస్త్రీలకు ఒకసారి చూపిద్దామనేసి మా చక్కగా మేస్త్రీలు తీసుకొని వచ్చారండి. మంచిగా గార్డెనింగ్ మొక్కలు ఏది ఏ సైజులో పెట్టాలి ఏం చేయాలి అంతా కూడా ఒకసారి తెలుసుకొని వెళ్తామనేసి వచ్చారు. చాలా సంతోషం వేసిందండి. అందరూ ఇలా ప్రతి ఒక్కరు ముందుకు వస్తేనే మనం ఎంతవరకైనా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి మొక్కలు ఇచ్చి విత్తనాలు ఇచ్చి ప్రోత్సహించాలి. మన విజయనగరంలో ఇవన్నీ డెవలప్ అవ్వాలని అయితే నాకు చాలా కోరికగా ఉంది. ఓకే, చూద్దామండి ఒకసారి. ఇదనమాట. ఇది ఒక్క మొక్క పెట్టుకుంటే బకెట్ దగ్గర 2-3 కేజీలు దుంపలు వచ్చేస్తాయి మనకి.
హుహు.
అర కేజీ పౌడర్ వస్తుంది. ఎంత పౌడర్ వేసుకుంటే ఇంత అయిపోద్ది మనకి పాయసం.
అవునా?
ఇవన్నీ మీరు ఎంజాయ్ చెయ్యండి, అన్నీ పట్టుకెళ్ళండి, పెంచండి, ఇవన్నీ ఇస్తాను నేను.
అలానే.
అన్నీ మీకు అందరు పట్టుకెళ్తున్నారు. ఇది మల్టీవిటమిన్,
ఆ! మల్టీవిటమిన్ బాగా లేచింది ఇంతుంది.
అది ఇది రెడ్ బెండ
విత్తనాలు వచ్చాయమ్మా దీన్ని మీకు విలేజ్
బాగా దాని విత్తనాలు కూడా వచ్చాయి.
వచ్చేస్తాయి. మీరు మరి మీరు వాడిపోతే ఏటవుద్ది,
కట్ చేస్తారు ఎప్పటికప్పుడు. అవును.
అలాగే
ముదిరితే ఏటవుద్ది?
ఆ! ముదిరిపోయింది. ఆకు ముదిరిపోయింది తెలిసిపోయింది.
ముదిరిపోయింది ఎంత తీస్తే శుభ్రం
మల్టీవిటమిన్ ఇది
ఆ!
కారపొడిని చేసి,
మల్టీవిటమిన్ చెప్పారు.
మరి
కారపొడిని చేసి ఇడ్లీ కారం, ఉదయాన్నే ఇడ్లీ కారం చేసాడు.
దానా?
ప్యాకెట్లు గేట్లు కొనకండి, ఇవన్నీ కారపొడి చేసి పడేయడమే. మునగాకేంటి, ఈ ఆకేంటి, అవిసాకులేంటి,
ఆ! ఉంది అలా అయితే బోల్డ్ ఆకుంది.
బోల్డ్ ఆకుందండి,
పొన్నగంటి విపరీతంగా ఎక్కడికక్కడ ఇలాగ వచ్చేస్తుంది.
అంతా ముదిరిపోయి దాన్ని ఇవి కూడా వచ్చేసాయి.
ఇవేంటి
విత్తనాలు వస్తాయి.
విత్తనాలు వచ్చాయి.
వచ్చేస్తాయి. అందుకే కారపొడిని చేసుకోండి. జీలకర్ర ధనియాలు చక్క అన్నీ వేయించి కారపొడిని చేసుకోవడమే.
ఆ! వేసేసి చేసాడనా? ఆ! ఓకే. చేస్తాను.
హెయిర్ ఆయిల్ దీంతో మా
అది కూడా ఇవ్వండమ్మా, అయిపోతుంది అక్కడ కూడా.
అన్నీ నాకే అయిపోతున్నాయి, నీకే.
నాకు అయిపోయినా పర్లేదు, నాకు అయిపోయినా ఏం పర్లేదు. 25కి అయిపోతే ఇంటికి తేడా వస్తుంది అంటున్నా.
అదే అదే
25 అండి నీకు?
25, 26 ఆ మధ్యన ఉంటుంది.
30 అన్నారు నిన్న.
30.
ఇది అన్నపూర్ణ అని ఒక ప్లాంట్ సత్య. ఇది అన్నపూర్ణ ప్లాంట్ చూడండి, క్రోటన్ లాగా ఉంది, ఎంత బుష్. దీన్ని చక్కగా కూర చేసుకుని తింటే 100% ప్రోటీన్.
హ్మ్.
ప్రోటీన్ కోసం మటన్లు చికెన్లు తెగ తినేసి ఆరోగ్యాలు చెడగొట్టుకుంటున్నారా? ఇది చక్కగా తింటే ప్రోటీన్ వస్తుంది మనకి, ఆడవాళ్ళకి ఇంకా మంచిది.
ఓకే.
ఇది ఒక ఆకుకూర, చిన్న బకెట్ చూసారా, చిన్న బకెట్లో ఇంత ఆకుకూర వస్తుంది.
హ్మ్.
ఇది కంపోస్టింగ్, మీ కంపోస్ట్ మీరే తయారు చేసుకోవడానికి ఇలా డ్రమ్స్ పెట్టేసుకోవాలి.
ఆ! మొత్తం వేస్ట్ అంతా ఏసేయడం.
మేము గత్తం కొండ మానేసాం. మన కంపోస్ట్ మనకే బోల్డ్, అది అదో డ్రమ్ ఇదో డ్రమ్, అది కంప్లీట్ అయ్యేసరికి ఇది, ఇది కంప్లీట్ అయ్యేసరికి అది నాకు ఎరువుగా సరిపోతుంది.
అలా
ద్రావణాలు
ఇంకా ఇందులో
చేస్తారా?
ఇచ్చేస్తున్నాం.
ఇంకేమైనా వేస్తారా? ఓన్లీ ఆ డ్రై లీవ్స్ ఒకటే వేసేస్తారా?
డ్రై లీవ్స్ తుడిచినవి కిచెన్ వేస్ట్ అన్నీ వేసి కొంచెం మట్టి వేస్తాం, మళ్ళీ కొన్ని నిండిన తర్వాత మళ్ళీ కొంచెం మట్టి వేస్తాం. అలాగనమాట లేయర్ లేయర్గా దింపుకొని 16 M వెళ్ళింది వీడియోస్ అయితే.
ఆ! చిన్నదంట
నన్ను పాపులర్ చేసిన ఇన్స్టాగ్రామ్ మొక్క ఇది వాషింగ్ మిషన్లోని ఇది
చూసారా? ఉన్నాయి ఏదో చిన్నవి ఉన్నాయి.
ఇప్పుడు ఉండదు. అది వింటర్లోనైతే గుత్తులు గుత్తులే, వింటర్లోనైతే సూపరు. ఇలా మన దగ్గర ఉన్న మొక్కలన్నీ కూడా పరిచయం చేస్తుంటే వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ఎన్ని మొక్కలు ఉన్నాయా అసలు మనకు తెలియదు, మొక్కలు దిగిన తర్వాత తెలుస్తుంది ఇవన్నీ కూడాను. చాలా సంతోషం. ఇవన్నీ కూడా మేము కూడా రెడీ చేసుకుంటాము, ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి వీటి గురించి మంచిగా మాకు తెలుస్తుంది అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. బాబు ఇంకేం డౌట్స్ ఉన్నాయి మీకు? కలపూలు కట్టుకోవాలి, సిట్టింగ్ ప్లేస్ కట్టుకోవాలి, సిమెంట్ మళ్ళు ఎక్కడికక్కడ అదే మీరు తీగ జాతులకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి.
అలాగమ్మా,
సిమెంట్ మళ్ళు ఆ తీగ జాతులు ఎక్కించుకోవడానికి సపోర్ట్ కూడా మనం ఇవ్వాలి కాబట్టి ఇది ఆర్చిలు ఏ మోడల్ చేసుకుందాము, ఎలా ప్లాన్ చేసుకుందాము అని ప్రతి మీరు ఏ లైన్ కట్టించుకున్నా పని చేసుకోవడానికి ఒక లైన్కి మనకి ఇబ్బంది లేకుండా ఉండాలి.
ఇది ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తాను, మా బెల్డర్ పట్టుకొస్తాను.
ఇప్పుడు మాకుంది ఈ లైన్ అంతా ఇలా తుడుచుకుంటాము, వర్క్ చేసుకుంటాం ప్రతిదీ.
అవును అవును.
అందుకని ఇలా లైన్ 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 ఎందుకంటే తుడుచుకోవడానికి వర్క్ చేసుకోవడానికి ఈజీగా అనమాట. అలాగే వీరైతే మాత్రం ఓల్డ్ గార్డెనర్స్ అండి, చాలా బాగా చేస్తారు. 3 స్టెప్పుల్లో ఉంటుంది ఇలా గార్డెన్. ఒక వీడియో కూడా చేశాను, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడండి. 3 స్టెప్పుల్లో ఏంటబ్బా అనుకుంటారా, ఇంటి ముందు ఫస్ట్ ఫ్లోరు పైన పెంట్ హౌస్ మీద ఎంత బాగా డిజైన్ చేసుకున్నారో. అప్పట్లో విజయనగరం సిటీ మధ్యలో వీళ్ళు టెర్రస్ గార్డెనింగ్ చేయడం అయితే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నేను వీళ్ళ వీడియో చేసి కూడా నీకు దగ్గర దగ్గర 2 years అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకా బాగా చేయాలని ఉత్సాహంతో ముందుకు రావడం అయితే నాకు చాలా ఆనందం వేసిందండి. వీరి గార్డెన్ అస్సలు మిస్ కాకండి. అసలు 3 స్టెప్పుల్లో ఏంటంటారో ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్. వీరైతే చక్కగా మళ్ళీ మళ్ళు ఆ సిమెంట్ మళ్ళు అన్నీ కట్టించుకొని రెడీ అయిన తర్వాత మళ్ళీ గార్డెన్కి వచ్చి మాకు కావాల్సిన మొక్కలన్నీ పట్టుకెళ్తామని చెప్పారు. మీరు మళ్ళీ మొక్కలన్నీ ఏం కావాలో పట్టుకెళ్ళండి, మిగతా ఇంకా ఎక్స్ట్రా కావాలంటే అప్పుడు కొనుక్కోండి, ముందైతే కొనవద్దు అని చెప్పాను. ఈ విధంగా మనం ఏంటంటే ఒకరి నుంచి ఒకరు గ్రీన్ డెవలప్ చేసుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చాలా మొక్కలు మనం పెంచుకోవచ్చు. చాలా వెరైటీస్ మన దగ్గరికి వస్తూ ఉంటాయి, వీళ్ళు మా మిగతా వాళ్ళకి వెళ్తూ ఉంటాయి. ఇది కదండి, ఇక్కడితో అయిపోలేదండి వీడియో. మంచిగా మనకైతే మంచి హార్వెస్ట్ ఉంది, అది కూడా చూసొద్దామండి. ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇది చూసారు కదండి, 365 డేస్ కాసే చిక్కుడు. అంటే సంవత్సరం పొడవునా మనకి సీజన్తో సంబంధం లేకుండా చక్కగా కాపునిచ్చే ఒక వెరైటీ. ఇది మాత్రం ఒక్క గింజైనా మనం సంపాదించామంటే మాత్రం చక్క బోల్డ్ అన్ని సీడ్స్ మనం డెవలప్ చేసుకోవచ్చు, మన ఫ్రెండ్స్ అందరికీ ఇవ్వచ్చు. అంటే ఒక మొక్క ఉంటే దాని క్రాప్ వస్తుంది, 4 కాయలు వదిలేసామంటే ఒక 20 మందికి వస్తాయి, అలా అనమాట నేను చెప్తుంది. చక్కగా మనకి దేశవాళీ సీడ్స్ మాత్రం కంపల్సరిగా మనకి ఆర్గానిక్ మేళాల్లో మంచిగా దొరుకుతాయండి. అక్కడ మాత్రం ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా నేను చాలా గ్యాదర్ చేసుకుంటాను. అలాగే ఇక్కడ ఏంటంటే ఈ చిక్కుడుకాయలు ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తున్నాను. వింటర్లోనైతే గుత్తులు గుత్తులుగా కేజీలు కేజీలు కోస్తామండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి చక్కగా కొంచెం కొద్దిగానే సరే వస్తుంటుంది. మొక్క గ్రీన్గా ఉంటుంది, మనం పోషకాలు ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. ఎక్కువ లిక్విడ్స్ ఎక్కువ ఇవ్వాలి అని చెప్తుంటాను కదా, మీరు ద్రావణాలు ఎక్కువ ఇవ్వండి. చూసారు ఇక్కడ బీర పిందెలు ఇలా కుళ్ళిపోతూ ఉంటాయి అనమాట. ఎలా అంటే ఇలాగా ఎండిపోతూ ఉంటాయి. పాలినేషన్ అవ్వక అయి ఉండొచ్చు, ఎండ తాపానికి కూడా ఎక్కువగా అలాగ అయిపోతూ ఉంటాయండి. హీట్ ఎక్కువైనా కూడా పిందెలు మాడిపోతాయి ఓర్చుకోలేక ఎండకి. మనం కూడా అంతే కదా, చిన్నపిల్లలు తట్టుకోలేరు కదా, ఆ విధంగా అనమాట. రోజు రోజుకి టెంపరేచర్ అయితే విపరీతంగా పెరుగుతుంది. ఈరోజు చిక్కుడుకాయలు హార్వెస్ట్ ఎవరో మీరు తెలిసిపోయింది కదా, మా వారు చక్కగా ఈరోజైతే హార్వెస్ట్ చేయడానికి సిద్ధంగా రెడీగా ఉన్నారు. చిక్కుడుకాయలు ఏంటి అక్కడ అన్ని పాదులు కలిసిపోయి ఉంటాయి కదా, అది ఏది రెడీగా ఉంటే ముదిరిపోతున్నాయి, ఏది రెడీగా కాపు రెడీ అయింది అనేసి అంటే మాత్రం కట్ చేస్తూ ఉంటారు. అదే ఇక్కడండి గుత్తు బీరకాయలండి. గుత్తు బీరకాయలు పచ్చడి మాత్రం అమోఘం. ఇవి కూడా చక్కగా దేశవాళీ వెరైటీ అండి ఇవి. గుత్తు బీరకాయలు, చిక్కుడుకాయలు చక్కగా ఇప్పుడైతే కోస్తున్నాము. చిక్కుడుకాయలు ఒక గుప్పుడు వచ్చినా చాలా మంచి ప్రోటీన్ కదండి, అది మంచి ప్రోటీన్ ఫుడ్. చక్కగాను ఎందులో కలుపు వేసుకున్నా కూడా టేస్టీగానే ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. అక్కడ గుత్తి బీర కొంచెం, చిక్కుడుకాయలు కొంచెం కోస్తారు. ఇటువైపు వస్తే ఇక్కడ కూడా కొన్ని చిక్కుడుకాయలు అయితే ఉన్నాయండి మంచిగాను. చక్కగా ఈ విధంగా మేమైతే ఇద్దరం చెరో పని షేర్ చేసుకుంటాం. గార్డెన్లో వర్క్, హార్వెస్ట్ ఒకరిమి, ఇలా వీడియో ఒకరిమి. అలాగే వర్క్ కూడా చక్కగాను. పెద్ద పనులు ఏమైనా ఉంటే మాత్రం బయటను ఒక మనిషిని పెడతారండి మా ఆయన గారు మాత్రం చక్కగాను. అతనే పైకి అన్నీ తెచ్చేస్తారు. పైకి వచ్చేసిన తర్వాత మీ ఇద్దరం ఇలా షేర్ చేసుకుంటూ గార్డెన్ వర్క్ రోజుకు ఒక 1 అవర్ అయితే మాత్రం కంపల్సరీగా మేము ఇక్కడ 1 అవర్ అనుకుంటాం కానీ 2-3 అవర్స్ కూడా అయిపోయే రోజులు కూడా ఉంటాయి. వీడియోలు, హార్వెస్ట్లు సరదాగా ఇవన్నీ చూసుకోవడం, కొంచెం అన్నీ వేయడం అంతా కూడాను. ఇక్కడైతే బెండకాయలు మాత్రం డైలీ హార్వెస్ట్ అండి. అది 2 అవని, 1 అవని, 10 కాయలు అవని, ఎన్నైనా సరే ఏ రోజు ఆ రోజు కొయ్యాలి. ఎండాకాలం అస్సలు తస్మా జాగ్రత్త. మీరు అసలు చెట్టుకుంచి ఈ కూరకు సరిపో రేపు కోద్దాంలే అనుకున్నారే ఇంక ఉదయాన్నే పనికిరావండి. బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా పనికిరాదు అంటారు కదా, అంటే మరి తినలేం కదా, పీచు ఎక్కువైపోతుంది. అందుకు మీరు చక్కగాను ఇలాగ రోజు బెండకాయలు ఏ రోజు ఆ రోజు అన్నీ కోసి నాకు దగ్గర నాకు రోజు కోస్తుంటే దగ్గర నాకు 4-5 రోజులకి ఒక అర కేజీ అయిపోతాయండి. అప్పుడు దాన్ని ప్లాన్ చేసుకుంటా, ఫ్రైయా పులుసా ఏం చేద్దాము ఏంటి అని అనేసి చక్కగాను ఈ విధంగా గార్డెన్లో హార్వెస్ట్ అయితే ఎప్పుడు మిస్ కాం కదండి. ప్రతిరోజు మీరు చూస్తూనే ఉన్నారు, ప్రతిరోజు టుడే హార్వెస్ట్ అని కంపల్సరీగా ఉంటుంది నాదైతే మాత్రం. అలాగే ఈ వైపుకి వచ్చామండి. ఇక్కడ ఏమేమి ఉన్నాయని నేను జాగ్రత్తగా ఆకుల్లో వెతుక్కోకపోతే మాత్రమండి ముదిరిపోతున్నాయండి. ఎందుకంటే ఎండ వేడికి ఇంతకుముందు మొన్నటి వరకు చక్కగా వింటరు నచ్చినప్పుడు కోసేవారు. ఇక్కడ గుత్తి పెట్టి చూసారు, ఈ ఆకుల చోటన గుత్తి అలా ఉండిపోయింది. ఇది మేము చూడలేదు. ఈ రోజు కూడా చూడకపోతే రేపటికి అసలు రాయిలా అయిపోతుంది. అలాగని విత్తనాలు వదిలేద్దామంటే ఎన్ని కాయలు వదిలేస్తాను చెప్పండి. మనకి కూరకు ఉండాలి కదా, కూరల కోసమే కదా. మా గార్డెన్లో సగం కూరగాయలు విత్తనాలకే ఉండిపోతాయండి. ఎప్పుడు మేము ఒక గుత్తి వదిలేస్తామన్నమాట. రెండోసారి మూడో అంటే తొలిసారి వచ్చిందైతే మేము వదలము, చెట్టుకు బలం తగ్గిపోతుంది, ఇంక మిగతా క్రాప్ తగ్గిపోతుంది అనేసి ఫస్ట్ అవన్నీ కోసేసి 2-3 సార్లు కాసిన తర్వాత అప్పుడు కొన్ని ఉంచేస్తామన్నమాట. కాయలు తప్పనిసరిగా విత్తనాలకు మాత్రం నేను ఉంచేస్తాను. గుత్తిని చూసి మా వారు ఆనందం చూడండి, ఒకే గుత్తి అంది ఎంత బాగా వచ్చాయో అని చూపిస్తున్నారు. 5 కాయలు ఒక్క గుత్తికే, కొన్ని లేతగా ఉంది, ఒకటైతే రెడీగా ఉంది. కానీ కలిపి మనం చక్కగా నేనైతే ఇది సాంబార్లో కూడా వేసుకోవచ్చు అండి. తొక్కతో కలిపి లేతకాయలు అయితే సాంబార్లో వేసుకోవచ్చు. రోటి పచ్చడి అయితే ఇంకా స్పెషలిస్ట్ అని చెప్పాలి గుత్తి బీర అయితే మాత్రం. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం. ఇంకా సాయంత్రం అయిపోయింది. వాటరింగ్ అది చేసుకొని కూరగాయలు పట్టుకొని దిగి ఇంట్లోకి వచ్చామండి. ఈ విధంగా చక్కగా ఇన్ని వచ్చాయి బెండకాయలు చక్కగా మాకు. ఇదిగోండి ఇంతకుముందు మొన్న కోసిన బెండకాయలు, ఈరోజు కోసిన బెండకాయలు, ప్లస్ ఈరోజు కోసిన గోరు చిక్కుడుకాయ 365 రోజులు కాసే చిక్కుడు చక్కగా మనకి అవి గుత్తి బీర ఇన్ని వచ్చాయి కూరగాయలు అయితే మాత్రం.
బెండకాయలు మాకు 2 డేస్ కింద వస్తుంటాయి అన్నమాట. మన కోసినవి ఈరోజు కోసినవి కలిపివి. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీ నోటిఫికేషన్కి రోజు వస్తుంటే చక్కగా మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా అండి. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సంస్థ సుఖినో భవంతు. Bye bye.